శ్రీ గురు చరిత్ర అధ్యాయం ముప్పై ఒకటి. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. యోగపుంగవుడు తర్వాత జరిగింది ఇలా చెప్పసాగాడు. నామధారక, ఆ సిద్ధపురుషుడు సుందరితో, అమ్మా, నీకు స్త్రీలు పాటించవలసిన ధర్మాన్ని ఉపదేశి ఉపదేశిస్తాను విను. పరమ పవిత్రమైన కాశీనగరంలో అగస్త్య మహర్షి, ఆయన భార్య లోపాముద్ర నివసించేవారు. ఆ మహర్షి తపస్సుకు, ఆమె పాతివ్రత్యానికి మెచ్చిన వింధ్యాచల పర్వతం వారికి నీడనిచ్చే గొడుగులాగా నిలిచి ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు నారదుడు త్రిలోక సంచారం చేస్తూ వింధ్యాచలుడి దగ్గర వచ్చి దగ్గరకు వచ్చాడు. నారదుడు వింధ్యుడితో, ఓ వింధ్యాచలమా, ఈ భూమి మీద ఉన్న పర్వతాల్లోకెల్లా నీవే చాలా గొప్పవాడివి. అయినా నీవు మేరు పర్వతంలో సమానంగా లేవు. అది నాకు బాధగా ఉంది అని అన్నాడు. ఆ మాటలకు పౌరుషంతో వింధ్యుడు మేరు పర్వతం కన్నా పెద్దగా ఉండాలని పెరిగిపోసాగాడు. అందుచేత ఆ పర్వతానికి దక్షిణంగా ఉన్నదంతా గాఢాంధకారమైపోయింది. సూర్యచంద్రుల రాకపోకలు స్తంభించాయి. నిత్య కర్మాచరణమంతా తయా తారుమారైపోయింది. అప్పుడు మహర్షులందరూ ఆ ఈ విషయమై ఇంద్రునికి చెప్పి, ఈ విపత్తు నుండి బ్రహ్మదేవునికి చెప్పి మమ్మల్ని రక్షించమని వేడుకొన్నారు. బ్రహ్మదేవుడు ఇంద్రునితో కాశీనగరంలో ఉన్న అగస్త్య మహర్షిని ప్రార్థించి ఆయన దక్షిణం వైపు వెళ్లేలా చేయి అని చెప్పాడు. దేవేంద్రుడు దేవతలతో వెళ్ళాడు. ముందుగా బృహస్పతి మహాపతివ్రతా శిరోమణి లోపాముద్రను ఎంతగానో కీర్తించాడు. అంత మహిమ ఆమెకు రావటానికి కారణమైన పాతివ్రత్య ధర్మాలను ఇలా చెప్పసాగాడు. స్త్రీలు సర్వకాల సర్వావస్థల యందు తన పతినే శ్రీమన్నారాయణుడిగా భావించి పూజ చేయాలి. విసుగులేని క్షమాగుణంతో అతిథులందరూ ఆదరణ చూపాలి. భర్త అనుమతి ఇస్తేనే ఏ దానమైనా చేయాలి. సామాన్యంగా పొరుగిళ్లకు వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళాలనుకున్నప్పుడు తల వంచుకుని వెళ్ళాలి. శీలవంతులైన స్త్రీలతోనే స్నేహం చేయాలి. సంబరాల కన్నా తీర్థయాత్రలకని సంబరాలకని ఒంటరిగా ఎప్పుడూ వెళ్ళకూడదు. గ్రామాంతరం వెళ్ళి వచ్చిన భర్తకు ఎదురేగి ఆయన పాదాలు కడిగి అతడి సేద తీరేంత వరకు సేవ చేయాలి. ఆయన మనసెరిగి ఆరోగ్యానికి తగిన భోజనం ఏర్పాటు చేయాలి. అతను తిన్న తర్వాతనే తన భోజనం చేయాలి. భర్త పడుకున్న తర్వాతనే భార్య పడుకోవాలి. అతనికంటే ముందుగా లేచి ఇంటి పనులు చేసుకోవాలి. భర్తను అనుసరించే భార్య సంతోష విషాదాల్లో పాలు పంచుకోవాలి. ఏ కారణం చేతనైనా భర్త కోపంగా ఉంటే భార్య ప్రశాంతంగా ఉండి ఆయన్ను ప్రశాం ప్రసన్నం చేసుకోవాలి. భర్త అదుపాజ్ఞలోనే భార్య నిత్యం నడుచుకోవాలి. భర్త అనుమతి లేకుండా పూజలు ఉపవాసాలు చేయకూడదు. భర్త పూర్తి ఆయుష్యాభివృద్ధి కోసం పసుపు, కుంకుమ, మంగళసూత్రం మొదలైనవి భక్తితో ధరించాలి. అత్తమామలను ఆడబిడ్డలను విడిగా వేరుగా రమ్మని కోరకూడదు. అత్తమామలను ఆడబిడ్డలను విడిచి వేరుగా రమ్మని కోరకూడదు. భర్త ఎంత సంపాదిస్తే దాంతో దాంతోనే సంతృప్తి చెంది సంసారాన్ని అతి జాగ్రత్తగా దిద్దుకోవాలి. తన ఇరుగు పొరుగును చూచి తాను కూడా ఇలాగే ఉండాలని భర్తను ఏమాత్రం బాధించకూడదు. ఎటువంటి లోటు కలిగినా భర్తను నిందించకూడదు. పతిసేవా భాగ్యమే పవిత్ర యాత్రా స్థలాలుగా భావించాలి. భర్త లోభి అయినా, రోగి అయినా, వికలాంగుడైనా అతన్నే పరమేశ్వరునిగా భావించి సేవించాలి. అటువంటి పతివ్రతా శిరోమణిని చూసి త్రిమూర్తులు కూడా ఎంతో సంతోషిస్తారు. ఇలా చేయకుండా ఇష్టం వచ్చినట్లు తిరిగితే ఆమె పుణ్యమంతా పోయి యమలోకాన్ని చేరుతుంది. ఇంకొక పతివ్రత పాదధూళి తగిలితేనే గాని అటువంటి వారి పాపం పోదు. పతివ్రతల పాదధూళి శిరోధార్యంగా స్వీకరించి ఇంద్రాది దేవతలు కూడా ధన్యత పొందుతారు. ఈ సృష్టిలో పాపాలు చేసిన స్త్రీల వల్ల కూడా మహాపతివ్రతలైన పుణ్యస్త్రీల వల్లనే జగమంతా ఉద్ధరించబడుతుంది. ఏడు జన్మలు పుణ్యం చేస్తేనే గాని అటువంటి ఇల్లాలు దొరకదు. ఆమెను పెళ్లాడిన భాగ్యశాలికి అన్ని రకాల పురుషార్థాలు లభిస్తాయి. అటువంటి భార్య లేకుండా ఏ యజ్ఞం గాని ఏ ధర్మం గాని సఫలం కాదు. ఆమె నివసించే ఇల్లే ఇల్లు. ఆమె లేని భవంతి అయిన అరణ్యంలో సమానమే. ఆమె లేని భవంతి అయిన అరణ్యంతో సమానమే. ఆమె కనిపించగానే భూమి తన సహజమైన కాఠిన్యాన్ని వదిలిపెట్టి ఆమె అడుగుకు మడుగు మడుగులొత్తుతుంది. ఆమె తోడు ఉండడం వల్ల ఏడు జన్మల పాపము కూడా నశిస్తుంది. పూర్వతీర్థ పుణ్యతీర్థంలో స్నానమాచరించిన పుణ్యం కూడా పతివ్రతను చూడటం వల్ల కూడా కలుగుతుంది. ఓం శ్రీ దత్తాయ గురవే నమః.